వివిధ పథకాలకు మీ బిడ్డ 130 సార్లు బటన్ నొక్కి నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు తోడుగా నిలబడ్డాడు. నేను అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడైనా జరిగాయా ఈ రకంగా? నేను అడుగుతా ఉన్నా, గతంలో ఎప్పుడైనా ఇలా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఈ మాదిరిగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాలకి నేరుగా వెళ్ళిపోవడం ఏమన్నా గతంలో ఎప్పుడైనా చూశారా? గతంలో ఎప్పుడైనా చూశారా తమ్ముడు? అక్క గతంలో ఎప్పుడైనా జరిగిందా? మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా మొట్టమొదటిసారిగా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు. 2 నిమిషాలు ముస్లింల ప్రార్థన కోసం ఒక 2 నిమిషాలు మౌనంగా ఉందాం, దాని తర్వాత మళ్ళీ మొదలు పెడతాం. రాష్ట్రంలో ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా నా అక్క చెల్లెమ్మల పిల్లలు ఎలా చదువుతా ఉన్నారు, నా అక్క చెల్లెమ్మల పిల్లలకు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఇవ్వాలి అని అంటే ఏం చెయ్యాలి అన్న ఆలోచనలు జరిగినది కేవలం ఈ 59 నెలల కాలంలోనే. మొట్టమొదటిసారిగా నాడు నేడుతో బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం, బడిలలో 6వ తరగతి నుంచి ప్రతి క్లాస్ రూమ్లోనూ డిజిటల్ బోధన, 8వ తరగతికి పిల్లలు వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబులు. మొట్టమొదటిసారిగా గవర్నమెంట్.